ఇప్పుడు అన్ని దేవాలయాల్లో మూల విరాటులతో పాటుగా మరి ఇతర విగ్రహాలు కూడా ఆ దేవాలయాల్లో పెట్టవచ్చా, పెట్టకూడదా?
చాలా మంచి ప్రశ్న అడిగారండి శ్రీనివాస్ గారు. ఏ దేవాలయానికి వెళ్ళి చూసినా మనకు గర్భగుడిలో మూల విరాట్ కనిపిస్తారు. ఈ మూల విరాట్తో పాటు అమ్మవారు ఉంటే అమ్మవారు, ఆ తర్వాత ఇంకా కొన్ని పరివార దేవతలు అంటారు. ఆ గర్భగుడి బయట తర్వాత నవగ్రహాలను కూడా ఉంటాయి. ఇట్లా అనేక రకాలైనటువంటి విగ్రహాలను మనం చూస్తుంటాం. ఉండవచ్చు అంటే ఖచ్చితంగా ఆగమశాస్త్ర ప్రకారం పరివార దేవతలు కానీ మూల అంటే ఏదైతే ఇప్పుడు ఉదాహరణకి మనము ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం శ్రీశైలం వెళ్తాం. శ్రీశైలం వెళ్ళినప్పుడు సాధారణంగా మనం శ్రీశైలం అనేసరికి మల్లికార్జునుడు అని అనుకుంటాం.
అవును,
అక్కడికి వెళ్ళిన తర్వాత భ్రమరాంబాదేవి కూడా మనకు విగ్రహం ఉంటుంది.
విగ్రహం ఉంటుంది.
అట్లా భ్రమరాంబాదేవితో పాటు మనకు వినాయకుడి విగ్రహాలు, ఇలా అనేకమైనటువంటి దేవతలు కనిపిస్తూ ఉంటారు. వీళ్ళంతా పరివార దేవతలు. కాబట్టి ఆగమశాస్త్ర ప్రకారము మనకు మూల విగ్రహంతో అంటే మూల విరాట్టుతో పాటు పరివార దేవతలు కూడా ఉండవచ్చు. అయితే ఎట్లా ఉండాలి? ఉదాహరణకి దాంట్లో కూడా ఆగమశాస్త్ర ప్రకారం చూస్తే విష్ణు ఆలయాల్లో ఆగమశాస్త్ర ప్రకారం ఆ ఆగమశాస్త్రం కూడా వైష్ణవాగమం వేరు, శైవాగమం వేరు, శాక్తేయ ఆగమం వేరు.
ఆగమం.
మూడు రకాల. శాక్తేయం అంటే శక్తిపీఠం, శక్తికి సంబంధించిన ఆగమం. అయితే విష్ణు ఆలయాల్లో, వైష్ణవాలయంలో వైష్ణవాగమం ప్రకారం ఉండేటటువంటి వైష్ణవాలయాల్లో విష్ణు సంబంధమైన దేవుడు అంటే రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వేణుగోపాలస్వామి కావచ్చు, ఏ రకమైన దేవతలు ఉంటే ఆ మూల విరాటులు ఉంటారు. ఆ విగ్రహాలతో పాటు ఆ పరివార దేవతలు ఎవరైతే ఆంజనేయుడు ఒక రామాలయంలో ఉంటే ఒక రామాలయానికి వెళ్తాం, ఒక కృష్ణుడి దేవాలయానికి వెళ్తాం.
అవును,
అక్కడ పరివార దేవతలు ఎవరు ఉంటారు అంటే రామాలయంలో మనకు ఆంజనేయుడు కూడా కనిపిస్తాడు.
కనిపిస్తారు ఆయన కూడా.
అయితే ఆగమశాస్త్ర ప్రకారం ఈ రామాలయంలో మాత్రం ప్రత్యేకమైనటువంటి ఒక పరిగణన ఉంది, ఒక విశిష్టత ఉంది. రాముడిని ఒక్కడిని మాత్రం ప్రతిష్ఠించడానికి వీల్లేదు, ఒక్క మూల విరాటే ఉండడానికి లేదు. మీరు ఒక లింగం మాత్రం ఒకటి కనిపిస్తుంది, ఒక శక్తిపీఠం అమ్మవారు ఒకటే కనిపిస్తుంది, ఒక కృష్ణుడు ఒకటే ఉండొచ్చు, వెంకటేశ్వర స్వామి ఒకటే కనిపించవచ్చు, రాముడు ఒక్కడే ఉండడానికి లేదు.
కనబడుతుంది. కానీ ప్రత్యేకించి వీల్లేదు.
రాముడితో పాటు లక్ష్మణుడు, సీతామాత, ఆంజనేయ స్వామి కొలువై ఉండాలి గర్భగుడిలో, అది నియమం. కాబట్టి అది అక్కడ పరివార దేవతలు అనడానికి లేదు, గర్భగుడిలో ఉన్నట్టు మూల విరాటులతోనే మనం సమానంగా భావించాలి.
ఎందుకు శివాలయంలో కూడా మరి పరివార దేవతలు కూడా పెట్టవచ్చు కదా?
పరివార దేవతలు ఉండరు, వాళ్ళు బయట ఉంటారు. శివాలయంలో ఆ లింగం వేరు. ఇక్కడ శివుడు అనేవాడు నిరాకారుడు, ఆకారం లేని వాటి అది లింగ రూపంలో ఉంటాడు ఆ స్వామివారు. కాబట్టి ఆ లింగాకారంలో ఉండేటటువంటి దేవత శివుడైతే, శివుని యొక్క ఎవరైతే అమ్మవారు ఉంటారో, పార్వతీదేవి ఉంటారో, ఆ అమ్మవారిని ఏం చేస్తారంటే ఆగమశాస్త్ర రీత్యా చూస్తే శివుడి కంటే అంటే లింగం కంటే కాస్త ఎత్తుగా ఉండేటటువంటి స్థలంలో మాత్రమే అమ్మవారి విగ్రహం ఉండాలి, లేదా గర్భగుడి ఉండాలి.
ఉండాలి. రైట్,
మీరు చూడండి, ఒక శివాలయాన్ని ఊహించుకోండి. మనం శివాలయంలోకి వెళ్ళిన తర్వాత స్వామివారి గర్భగుడికి వెళ్తాము, మల్లికార్జున స్వామి దర్శనం చేస్తాము. దర్శనం చేసి బయటకు వచ్చిన తర్వాత భ్రమరాంబాదేవికి వెళ్ళాలంటే ఒక 10-15 మెట్లు ఎత్తుగా వెళ్ళిన తర్వాత భ్రమరాంబాదేవి దర్శనం ఉంటుంది.
కనబడుతుంది.
అంటే శివుడి కంటే, లింగం కంటే కొంత ఎత్తుగా మనకు అమ్మవారు కనిపిస్తారు. ఆ తర్వాత మనకు కుమారస్వామి అనుకోండి, లేదా షణ్ముఖుడు అనుకోండి, లేదా గణపతి అనుకోండి, నవగ్రహాలు అనుకోండి, వీళ్ళంతా పరివార దేవతలుగా మనం భావించవచ్చు. అయితే ఒక్కటి, శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ పరివార దేవతలు వాళ్ళ సంబంధీకులైతే కుడివైపు ఉండాలి.
ఎస్,
ఇతర పరివార దేవతలు అంటే శివునికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉంటారు? గణపతి ఉంటాడు, వాళ్ళు కుడివైపున ఉండాలి. అదే శివాలయంలో ఇతర పరివార దేవతలు, ఇతర దేవతలు అంటే ఉదాహరణకి రాముడు, ఆంజనేయుని కూడా ప్రతిష్టాపన ఉండొచ్చు, వాళ్ళు ఎడమ వైపున ఉండాలి.
ఓకే,
అట్లాగే వైష్ణవాలయాల్లో విష్ణు యొక్క పరివార దేవతలు ఎవరైతే ఉంటారంటే ఆంజనేయుడు మొదలైన దేవతలు ఉంటే రాముని యొక్క గుడిలో కుడివైపు ఉండాలి. శివుని యొక్క విగ్రహాలు ఏదైనా మనం ప్రతిష్టాపన చేయదలుచుకుంటే ఎడమవైపు ఉండాలి.
చేయవలసి వస్తే
ఇది ప్రధానమైనటువంటి నియమం.
ఓకే.